Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో సేమియా ఉప్మాని ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఇలా పొడి పొడిలాడుతూ చేసుకోవాలంటే ఎలాంటి టిప్స్ పాటిస్తే పర్ఫెక్ట్గా వస్తుందో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా ఈ ప్రాసెస్లోనే సేమియా ఉప్మాని ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నూడిల్స్ అంటే ఇష్టమున్న పిల్లలకి ఒకసారి ఇలా చేసి తినిపించండి. నూడిల్స్ని పక్కన పెట్టేసేసి ఈ సేమియా ఉప్మాని చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. ఇక లేట్ చేయకుండా ఈ సేమియా ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఈ సేమియా ఉప్మాని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దానిలో ఒక స్పూన్ వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె ప్లేస్లో నెయ్యిని కూడా వేసుకోవచ్చు. నూనె వేడైన తర్వాత ఒక గ్లాస్ వరకు సేమియాని వేసుకోండి. నేను ఈ గ్లాస్తో సేమియాని వేసుకున్నాను. ఈ సేమియాని మీరు దగ్గరే ఉండి కలుపుకుంటూ ఇవి లైట్గా కలర్ మారే వరకు వేయించుకోండి. ఈ సేమియా వేగేలోపు మీరు ఏ గ్లాస్తో అయితే సేమియాని తీసుకున్నారో అదే గ్లాస్తో ఒక గిన్నెలో 3 గ్లాసుల వరకు నీళ్ళను పోసుకోండి. ఈ నీళ్ళని హై ఫ్లేమ్లోనే బాగా మరిగించుకోవాలి. 2-3 నిమిషాలకి సేమియా చూసారా లైట్గా కలర్ మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం వేరొక స్టవ్ మీద నీళ్ళని మరిగించుకుంటున్నాం కదా, ఆ మరుగుతున్న నీళ్ళని ఈ సేమియాలోకి వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సేమియా 90% ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఫుల్గా 100% ఉడికేంత వరకు మెత్తగా ఉడికించుకోకూడదు. మెత్తగా ఉడికించుకున్నారంటే semiya upma ముద్దలాగా వచ్చేస్తుంది. 3-4 నిమిషాలకి సేమియాని చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఒక సేమియాని తీసుకుని ఇలా వేలతో నొక్కి చూసారంటే ఇలా కట్ అయిందంటే సరిపోతుంది. మనకి సేమియా చక్కగా ఉడికినట్లే. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ సేమియాని ఒక స్ట్రైనర్లో వేసుకొని నీళ్ళన్నీ కూడా చక్కగా వడగట్టేసేయండి. ఇలా వడకట్టేసి సేమియాని రెడీగా పక్కన పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకొని 2 స్పూన్ల వరకు నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకోండి. నేనైతే నూనెని వేసుకున్నాను. నూనె వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకోండి. ఈ పల్లీలని లో ఫ్లేమ్లో వేయించుకొని తర్వాత దీనిలోనే 2 స్పూన్ల వరకు జీడిపప్పును కూడా వేసుకొని ఈ పల్లీలని జీడిపప్పుని లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. వీటిని ఇలా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని రెడీగా పక్కన పెట్టుకోండి. తర్వాత దీనిలోకి అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసుకుని వీటిని లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఉప్మాలో నాకు జీలకర్ర ఫ్లేవర్ నచ్చదండి, అందుకని నేను జీలకర్రని యాడ్ చేయడం లేదు.
మీరు కావాలంటే అర టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. ఈ తాలింపు చక్కగా వేగిన తర్వాత దీనిలో ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత దీనిలోనే 2 పచ్చిమిరపకాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 1 ఇంచి అల్లం, ఒక చిన్న క్యారెట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మంటని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ క్యారెట్ని కొంచెం మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడే ఒక రెమ్మ వరకు కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. 2-3 నిమిషాలకి మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా, క్యారెట్ని గరిటెతో ఇలా నొక్కారంటే మధ్యకి కట్ అవుతుందండి. ఇలా కట్ అయిందంటే క్యారెట్ ఉడికినట్లే. క్యారెట్ వేగిన తర్వాత దీనిలోకి ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకోండి. పసుపుని వేసుకోవడం వలన ఉప్మాకి మంచి కలర్ వస్తుందండి. మీకు పసుపు ఫ్లేవర్ కనుక నచ్చినట్లయితే స్కిప్ చేసేయండి. తర్వాత దీనిలోనే రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని మనం ముందుగా ఉడికించిన సేమియాను కూడా ఇందులో వేసుకొని ఈ సేమియాని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక అరచెక్క వరకు నిమ్మరసాన్ని వేసుకోండి. నిమ్మరసం కనుక మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి, కానీ నిమ్మరసం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసిన పల్లీలు జీడిపప్పుని వేసుకోండి. అంతా కూడా బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఇష్టమైతే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా కొద్దిగా వేసుకోవచ్చు. నేనైతే వేయడం లేదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా ఈ సేమియా ఉప్మాని డైరెక్ట్గా తినేయొచ్చు. ఈ ఉప్మాకి సైడ్ డిష్గా ఏమీ అవసరం లేదండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మీరు చూసారు కదా ఉప్మా ఎంత పొడి పొడిగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, ఈ సేమ్యా ఉప్మా రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. ఈ semiya upma recipe కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.